ఇప్పుడు నేనైతే జాకెట్ ముక్కనైతే కట్ చేసి చూపిస్తూ ఉన్నానండి. అంటే మనం లైనింగ్ బ్లౌజులు కుట్టాలి అంటే కొంచెం ఎంతైనా కానీ కేర్ అనేది అయితే ఉండాలి. ఎందుకు అంటే అవి లోపల లైనింగ్ ఎలా కట్ చేస్తాము, ఈ బయట ముక్కకి ఎట్లా అటాచ్ చేయాలి అనేది అయితే చాలామందికి డౌట్ ఉంటుంది. అది కొంచెం మనం కొంచెం ఆలోచిస్తే సింపుల్ విషయం అనమాట. ముందుగా అయితే మనము లైనింగ్ బ్లౌజ్ కట్ చేయాలంటే లోపల లైనింగ్ క్లాత్ అనేది ఫస్ట్ కట్ చేసుకోవాలి. అది మెజర్మెంట్స్ మొత్తం కూడా కరెక్ట్గా ఉండేటట్టు కొంచెం ఇంచా ఇంచా ఎక్కువ పెట్టుకొని, అంటే కొంచెం మనం అసలు జాకెట్ కంటే కూడా ప్రతిదీ కూడా ఒక ఇంచ ఇంచ ఎక్కువ పెట్టుకుంటూ మనం లైనింగ్ క్లాత్ను కట్ చేసుకున్న తర్వాత మెయిన్ బ్లౌజ్కి అనమాట. ఇంకా మనం బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, దానికైతే అలా పెట్టేసుకొని ఎప్పుడైనా సరే వెనక మెడల్ మాత్రం ఫస్ట్గా కట్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. మనం ఆ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకొని ఎక్కడికక్కడికి డాట్స్ మొత్తం కూడా మనం ఒక చాక్ పీస్ కానీ లేదా ఒక పెన్సిల్ కానీ ఏదో ఒకటి తీసుకొని అలా కట్ చేసుకొని ఇంకా కొంచెం అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి. ఆ లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉండాలి. మనం జాకెట్ ముక్క మాత్రం మెయిన్ ముక్క మాత్రం కొంచెం ఎక్కువ ఎక్కువ తీసుకొని క్లాత్ అనేది ముందుగా అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ అనమాట. ఇలా నేను ఎలా పెట్టానో అట్లా పెట్టేసి జాకెట్ ముక్కను అనేది ఫస్ట్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకునే విధానంలో మనం మెయిన్ ముక్కను మన లైనింగ్ క్లాత్ని మంచిగా కట్ చేసుకున్నాం కాబట్టి బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా మనం కట్ చేసుకున్నప్పుడు
ఇంకా మనం కట్ చేసుకున్న తర్వాత ఇది కుట్టాలి అన్నప్పుడు దీని అన్నిటికీ కూడా జాయింట్ చేయాలి.
ఒక 2 ఇంచులు అలా లైనింగ్
జాయింట్ చేయాలి అన్నప్పుడు మనం ఫస్ట్ అయితే లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఆ లూజ్ కుట్టు మన తర్వాత ఇప్పేసుకోవచ్చు, లేదనుకోండి ఎక్కడన్నా మనం మర్చిపోతే మళ్ళీ ఆ కుట్టు ఇప్పడం ఇబ్బంది అవుతుంది.
చూసారు కదా,
అందుకోసం లూజ్ కుట్టు అయితే వెంటనే వస్తుంది కాబట్టి మొత్తం జాయింట్ ఈ మెయిన్ ముక్కకి లైనింగ్ క్లాత్కి మొత్తం జాయింట్ అనేది లూజ్ కుట్టుతోటి వేసేసుకోవాలి.
కట్ చేయాలి. ఇలా
అంతటా మొత్తం కూడా కుట్లు వేసుకోవాలి.
ఇలా ఇది జాయింట్ వేసుకుంటే
ఇంకా తర్వాత కొంతమంది పిన్స్, ఇంకా కుట్టు కూడా ఎందుకులే అనుకునే వాళ్ళు పిన్స్ కూడా పెట్టుకోవచ్చండి.
అనేది
ఒక 5-6 పిన్స్ పెట్టేసుకుంటే జాకెట్ క్లాత్ అనేది ఎక్కడికి పోకుండా ఉంటుంది. ఇంకా చూసారు కదా, మనం వెనక ముక్కను కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఆధారం చేసుకొని ముందు ముక్కలు మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇంకా ముందు ముక్క కట్ చేసుకునే ముందు ఇంకా మెయిన్ విషయం ఒకటి చెప్పుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి, అంటే ఇప్పుడు మొత్తం కూడా క్రాస్ కటింగే కదా మనం వేసుకునేది, అందువల్ల క్రాస్గా పెట్టేసుకోవాలి. కొంచెం క్రాస్ అనేది ముక్కని పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా పెడితేనేమో స్ట్రైట్గా జాకెట్ వస్తుంది.
కట్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మనం కుట్టిన తర్వాత నీట్గా వస్తుంది మనం
క్రాస్ కటింగ్ బ్లౌజ్కి కొంచెం క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇంకా చూసారు కదా, మొత్తం ఇలా అన్నిటికీ అన్ని వైపులా కూడా కొంచెం కొంచెం మనం ఎక్కువ ఉంచుకోవాలి.
విధానం సరిగా విషయాన్ని
ముందు మెడని కొంచెం కట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ వెనక మెడని మాత్రం కుట్టిన దాకా మెడ మొత్తం జాయింట్, ముందు క్లాత్ని వెనక క్లాత్ని జాయింట్ వేసిన దాకా బ్యాక్ నెక్ అనేది ఎప్పుడు కూడా కట్ చేయకూడదు. ఇంకా తర్వాత మనం కట్ చేసేటప్పుడు కూడా ఈ ముక్కలన్నీ కూడా ఇలా మొత్తం కూడా మడిచేసి అనమాట, అంటే ఇట్లా రౌండ్గా మడిచేసే పెట్టేసుకోవాలి. ఏ ముక్క కూడా ఎక్కడికి పోకుండా ఉంటుంది. ఇంకా జాకెటు చేతుల విషయానికి వస్తే మీరందరూ కూడా గమనించుకోవాలి, ఈ క్లాత్ ఎవరికైనా కానీ తక్కువే ఉంటుంది. చేతులకు వేసే గోటు క్లాత్ కానీ ఏ క్లాత్ అయినా కానీ మనకి తక్కువ వస్తుంది. అందుకోసం ఇంతలో అన్నట్టు జాకెట్ని ముక్కలు మెయిన్ లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ముక్కను మాత్రం మనం తర్వాత కొంచెం అటాచ్ చేయాల్సి వస్తుందన్నమాట. ప్రతి ముక్క ప్రతి వాళ్ళకి కూడా ఇది తక్కువే ఇస్తాడు. అందువల్ల మనం కొంచెం ముక్కని యాడ్ చేసుకొని అంతా కుట్లల్లో పోతుంది. ఆ ముక్కని యాడ్ చేసింది మనకి ఎక్కడా కూడా బయటికి కనపడదు. ఆ ఎదురేసే ముక్క మొత్తం కూడా మనకి కుట్లల్లో వెళ్ళిపోతుంది. అది కుట్లలో వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎందుకులే మనం అంటే మళ్ళీ సరిపోదు. అట్లా అనుకొని మనం ముక్కని యాడ్ చేయకుండా కుట్టామనుకోండి మళ్ళీ సరిపోదు అనమాట. అది ఇబ్బంది పడకుండా ముందే మనం చూసుకొని చక్కగా ఆ ముక్కని ఎంత కావాలో అంత కట్ చేసి పెట్టుకోవాలి. హ్యాండ్స్ కూడా పెట్టేసాం కదా, ఇంకా మనకంతా కూడా ఈజీ ఈజీ అనమాట. ఇవన్నీ పెట్టేసుకొని ఎక్కడ ఎక్కడ మనం అలా ఆ ముక్కలన్నింటినీ అట్లా పెట్టామనుకోండి, మనం జాకెట్ కుట్టాలి అన్నప్పుడు ఎక్కడ ఎత్తుకోకుండా ఏ ముక్క ఎక్కడ పోయిందో అని ఎత్తుకోకుండా అదొక యూజ్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి షేప్ ముక్క ఖచ్చితంగా తీసుకోవాలి కదండి, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా లోపల రెండు ముక్కలు వేయాలి, మనకి పైన మెయిన్గా వచ్చే ముక్కని పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే స్టిఫ్గా ఉండటానికి. ఈ రెండు ముక్కలు మామూలు పెట్టేసుకొని మెయిన్ది కూడా కట్ చేసుకోవాలి కాబట్టి ఈ షేప్ ముక్కలు కూడా చక్కగా కట్ చేసేసుకొని అక్కడ పెట్టేసుకుంటే మనకి కూడా జాకెట్ కుట్టేటప్పుడు చాలా ఈజీగా అవుతుందన్నమాట. మూడు వంతులు మనం కట్ చేసేటప్పుడే అన్నీ పక్కాగా కట్ చేసామనుకోండి, అసలు మనకి జాకెట్ మొత్తం అయ్యి ఫినిష్ అయ్యేటప్పుడు ఎక్కడికక్కడ జాయింట్లు చేసేటప్పుడు కూడా మనకి ఎక్కడా కూడా తేడా రాదు, అంత పర్ఫెక్ట్గా కుట్టేయవచ్చు అనమాట. ఇంకా బ్లౌజ్ ముక్కలు అన్నీ కూడా కట్ చేసిన తర్వాత మనం మీకు నేను జాకెట్ ఎలా కుడతాను అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసిన తర్వాత
జాకెట్ అంతా కట్ చేసిన తర్వాత మనకి మిగిలిన పీసులు కూడా మనము చటక్కన పడేయకూడదండి. ఎందుకు అంటే ఒక్కోసారి మిస్టేక్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, బ్లౌజు కరెక్ట్గా మనం కుట్టలేకపోయినా కానీ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఎక్కడన్నా కానీ కొంచెం డిస్టర్బ్ అయినా కానీ ఈ ముక్కలు అనేది మళ్ళీ యూజ్ అవుతాయి. ఎందుకు అంటే మళ్ళీ సేమ్ బ్లౌజ్ ముక్కలు మనకి దొరకవు కదా, పారేసిన తర్వాత ఆ శారీ మళ్ళీ వేస్ట్ అవుతుంది. కాబట్టి చక్కగా ఈ ముక్కల్ని బ్లౌజ్ అంతా అయ్యి మనం ఒంటి మీదకి వేసుకొని ఎలా ఉందని చెప్పి చూసేదాకా కూడా ఈ ముక్కలు అనేది ఉంచేసేయాలి. ఇదైతే అందరూ కూడా గమనించుకోవాల్సిన విషయం. టైలర్ షాప్లో కూడా చూశారు కదా, ఎన్నెన్ని ముక్కలు అనేది అట్లా పక్కన పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిన సీనియర్స్ టైలర్స్ కూడా ఒక పక్క భయమే ఉంటుందండి.
కూడా
ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ముక్కని ఎలా జాయింట్ చేస్తున్నాను అనేది బ్లౌజ్లోకి వచ్చేసాము.
ఇలా చేయాలి. కూడా ఈ ఎక్కువ ఉన్న మొత్తం కూడా కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ ఎలా కుడుతున్నాం అనేది నీట్గా తెలుస్తుంది.
మనం బ్లౌజ్ కుట్టడంలోకి వచ్చేసాము. ఇంకా చక్కగా ఈ ముక్కనన్నిటినీ కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక జాయింట్ చేసేటప్పుడు ఇట్లా ఒక పాదం వరకు కూడా ఇంకా మనం జాయింట్ చేసేటప్పుడు 1 ఇంచ్ వరకు కూడా వదిలిపెట్టేస్తూ ఉండాలి.
మొత్తం కూడా మొత్తం కూడా కట్ చేసుకోవాలి.
వదిలిపెట్టేసి మొత్తం కూడా జాయింట్ అనేది చేసుకోవాలి.
మొత్తం కట్
చూసారు కదా, జాయింట్ చేసిన తర్వాత మనకి ఆ ఎక్కువ ఉన్న క్లాత్ మొత్తం కూడా మనం కట్ చేసి పడేసేయాలి. ఎందుకు అంటే మనం లోపల క్లాత్, మనం లైనింగ్ క్లాత్ మొత్తం కూడా చక్కగా కొలతలతోటి తీసుకున్నాం అంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ వస్తుందని చెప్పి మనకు తెలుసు. ఇంకా ఎక్కువ ఉన్న ముక్కని ఎందుకండి అలా ఉంచటం, అది వేస్ట్ అనమాట మొత్తం కూడా. ఇంకా మనం చక్కగా ఇలా ఎక్కడికక్కడికి వేస్ట్ అంతా తీసేసి ఇప్పుడు జాయింట్ చేసిన తర్వాత మనం నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇంకా నెక్ చూసారు కదా, మనం ఎలా పెట్టేసుకుంటే అలా వస్తుంది. ఏ మోడల్ తీసుకున్నా కానీ అదే బ్లౌజ్, మనం వెనకాల ఏ మోడల్ పెట్టుకున్నా కానీ సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఇంకా ముందు ముక్కల్ని కూడా నేను చక్కగా జాయింట్ చేసేసాను. ఇంకా హ్యాండ్స్ కూడా ఇలా జాయింట్ చేసేసుకోవాలి. మనకి ఈ హ్యాండ్స్లోనే మొత్తం కూడా అంటే హ్యాండ్ పొడుగు పెద్దది పెట్టాము అనుకున్నప్పుడు ఇక్కడే మడిచి మనం పట్టీ అనేది వేసుకోవాలి. లేదు ఆ ముక్క మనకి రాలేదన్నప్పుడు వేరే ముక్కను తీసుకొచ్చి పట్టీ కింద అయితే వేసుకుంటే ఆ బ్లౌజ్ అనేది బాగుంటుంది. మనం దాన్ని దాన్ని మడిచి కుట్టిన దానికంటే కూడా పట్టీ వేసిన దానికి చాలా చూడటానికి నీట్గా ఉంటుందన్నమాట జాకెట్ అనేది. ఇంకా తర్వాత మనం ఈ ఎగుడు దిగుడు లేకుండా సమానంగా బ్లౌజ్ పీస్ జాకెట్ క్లాత్ని పెట్టేసుకొని కట్ చేసిన క్లాత్ని పెట్టుకొని చక్కగా డాట్ అనేది పెట్టుకోవాలి అక్కడ. ఎందుకంటే మనకి మెడ మీదకి కరెక్ట్గా జాకెట్ అనేది సెట్ అవ్వాలి, ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట. మెడ మీదనే ఉండాలి జాకెట్ అనేది. అందువల్ల ఆ చేతులకి ఇంత మిస్టేక్ అయినా కానీ బ్లౌజ్ అనేది అటు ఇటు జరుగుతూ ఉంటుంది. అందువల్ల కరెక్ట్గా అవైతే కరెక్ట్ చూసుకోవాలండి. మెడ మీదకి కరెక్ట్గా అంటే జాకెట్ చెయ్యి మధ్యలోకి ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టేసుకొని అక్కడ ఒక డాట్ అయితే కంపల్సరిగా పెట్టుకోవాలి. ఈ మనకి జాయింట్లు చేసాము అంటే దాదాపుగా 3 వంతుల పని అయిపోయినట్టండి. ఎందుకంటే జాయింట్లు అన్నీ చేసిన తర్వాత మనం మెయిన్ మెయిన్గా కుట్టాల్సింది టకా టకా కుట్టుకోవచ్చు అనమాట. ఇంకా గుర్తుపెట్టుకోవాలండోయ్, జాయింట్ చేసేది ప్రతిదీ కూడా లూజ్ కుట్టే వేసుకోవాలి. ఇంకా డాట్స్ అవి పెట్టుకునేటప్పుడే కొంచెం కుట్టుని మనం దగ్గరికి పెట్టుకోవాలి. మిగతాది మొత్తం కూడా లూజ్ కుట్టుతోటి మనం చాలా స్పీడ్గా జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఇంకా మనకి కొన్ని ముక్కలు
అవి నలిగి ఉంటాయి కాబట్టి మనకి నలిగినట్టు కనపడుతుంది. మనం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత అంతా కూడా మంచిగానే వస్తుంది. ఇంకా బ్లౌజ్ అంతా కూడా చూశారు కదండి, నేను కుట్టకుండానే 3 వంతులు ఎలా చెప్పేశాను. ఇంకా ఇంతకంటే ఈ బ్లౌజ్కి అయితే ఇంకేమి చేయక్కర్లేదండి. మనం ఇవన్నీ కూడా జాయింట్లు పెట్టేసుకొని హ్యాండ్స్ వేసుకొని మెడపట్టి వేసాము అనుకోండి, పర్ఫెక్ట్గా జాకెట్ అంతా కూడా మనకి రెడీ అయిపోయినట్టు. జాకెట్ అంతా కుట్టిన తర్వాత కూడా నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకు తెలిసిన కొలతలతోటి నేను ఇలానే కుట్టుకుంటాను.